నమస్కారం, J9 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముమ్మిడివరం నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులైన శ్రీ దాట్ల సుబ్బరాజు బుచ్చిబాబు పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ సెక్రటరీ బాలు యాదవ్ ఆధ్వర్యంలో ఈదరపల్లిలో హెల్పింగ్ హ్యాండ్స్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఎస్కే ఓల్డేజ్ హోమ్ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు ఆహారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం బాలు యాదవ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే బుచ్చిబాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయనను మంత్రిగా చూడాలన్న ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజల కల వచ్చే పుట్టినరోజుకు నెరవేరాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సోమన కృష్ణ, కూరాకుల రాము, కుడుపూడి రామాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలు యాదవ్. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ సెక్రటరీని. ఈరోజు మా ముమ్మిడివరం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా ఎమ్మెల్యే మా దేవుడు దాట్ల సుబ్బరాజు గారి పుట్టినరోజు. ఈ సందర్భంగా మేము ఈదరపల్లిలోని ఎస్కే వృద్ధాశ్రమంలో ఆహారం పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా ఎమ్మెల్యే గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. మా ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజల చిరకాల కోరిక ఆయన మంత్రి పదవి అధిరోహించడం. కాబట్టి మళ్ళీ వచ్చే పుట్టినరోజుకైనా ఆయన్ని మంత్రిగా చూడాలన్న మా కోరిక నెరవేరాలని చెప్పి ఆ దేవదేవుని కోరుకుంటున్నాం. కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై. అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలు యాదవ్. నేను రాష్ట్ర బీసీసీఎల్ సెక్రటరీని, తెలుగుదేశం పార్టీ. ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత మా ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారి పుట్టినరోజు. ఈ సందర్భంగా మేము ఈదరపల్లిలో ఎస్కే వృద్ధాశ్రమంలో అన్నదానం చేయడం జరిగింది. వృద్ధులందరికీ అన్నదానం చేయడం జరిగింది.
ఈ పుట్టినరోజు శుభ సందర్భంగా మన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఆయన నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజల చిరకాల కోరిక ఆయన మంత్రి పదవి అధిరోహించడం. అది వచ్చే సంవత్సరం పుట్టినరోజుకి ఇదే టైంకి ఆయనకి మంత్రి పదవి కల్పించాలని మేము కోరుకుంటున్నాం.